ఇది చీప్ క్వార్టర్ దాగు.
తాగుబోతంటే ఎందుకంత చులకన?
నోట్ల ఇది పట్టుకో.
నువ్వు చూడాలా, లేకుంటే ఏమైతే నువ్వు కోసేస్తా.
ఓహో, ఇది భలే ఉంది.
మళ్ళీ అంటున్నావు.
బాగానే ఎక్స్ట్రా.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
ఎవరు పారేసింది అది? ఎందుకు?
మోసం చేస్తివే.
అబద్ధం చెప్తానా?
అరే నువ్వు అబద్ధమే చెప్తావురా.
ఆయన వాడేమన్నాడు, ఆయననే వాడేసిండు.
పారేసిన చెప్పిన ఎవరు? పారేసిన చెప్పిన ఎవరు?
ఈయననే.
నువ్వు గల్లీడు చెప్తా, గల్లీడు చెప్తా.
చెప్తా.
ఆ ఏతుగా నీడో.
ఈయననే చెప్పిండు.
లెక్కలు అన్ని తేల్చాలా నా తిక్కను చూడు.
ఎవరు పారేసింది?
పారేలు ఎవ్వరు, ఈయన తాగిండు.
మత్తుల మునగాలి అలా.
తాగినా అని చెప్పకు, పారేసినా అని చెప్పని చెప్పిండు.
అరే అరే ఫోన్
Here we go. Money talk.
కనిపి ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో మందు పార్టీ మందు పార్టీ మందు కావాలి మందు తాగుతా అన్నారు కాబట్టి చెప్పి ఈ రోజు డైరెక్ట్ ఇప్పిస్తే అందుకే కదా ఇప్పించా.
నువ్వు ఇప్పిస్తాన్నావు.
తాగు.
ఇప్పించినావు.
తాగినావా లేదా?
ఇప్పుడు
ఎందుకు?
తాగు, ఇది మంచి లేదు, ఇది చీప్ క్వార్టర్ దాగు.
తాగుబోతంటే ఎందుకంత చులకన? తాగి వాగేది పచ్చి నిజం గనకనా?
మంచిగానే ఉంది. ఏ, నీ అబద్ధం ఆడొద్దు.
కావాలంటే డబ్బులు ఇచ్చే నేను తీసుకొస్తా బై వేరేది మంచి క్వాలిటీ తాగుతా.
ఏ నువ్వు ఈ అబద్ధం ఆడొద్దు. ఏ ఈ అబద్ధం ఆడొద్దు. ఏ ఈ అబద్ధం ఆడొద్దు.
ఇప్పుడు
ఏ, నువ్వు ఈ అబద్ధం ఆడొద్దు. ఇక నోట్ల ఇగో ఇది పట్టుకో.
కావాలంటే మంచి మందు తాగిపిస్తా, ఇది తాగవద్దు.
ఎక్కడ దొరుకుతుంది మంచిది?
ఇది తాగితే పడిపోతావు.
ఏడ దొరుకుతుంది బాబా?
నేను తీసుకొస్తా వైన్ షాప్ దగ్గర మంచి తీసుకొస్తా.
అయితే మళ్ళా వద్దు కానీ తాగితే నడు, నడు.
పోదామా?
పోదాం.
ఆ?
నడు. అరే ఆగు, ఈ మందు తాగేసి వెళ్ళిపోండి.
వచ్చే తర్వాత తాగుతా నేను.
నువ్వు కూడా వచ్చిందా?
ఇది లేవు.
తాగుతావా?
వచ్చిన.
అప్పుడు దాకా ఎవరన్నా తీసి పడేస్తే
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
పోయి ఎవరు తాగితే కోసేస్తా, ఎవరు చేస్తే.
ఎవరన్నా తాగేస్తారు అప్పుడు దాకా? ఎవరు ఈ మందు తాగేస్తున్నా?
మందు తాగని అట్లే.
కాబట్టి మనం ముగ్గురు వెళ్ళొచ్చు, ఈయన చూస్తూ ఉంటాడు మందు.
అట్లానే చెయ్యి. నువ్వు చూడాలి, లేకుంటే ఏమైతే నువ్వు కోసేస్తా.
ఎవరన్నా వస్తే ఏం
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నువ్వు చూడాలి.
చూసుకో, నేను తీసుకొచ్చేదాకా
తీసుకురాద్దా?
నా మందు ముట్టుకుంటా.
మందు ఎవరు ముట్టుకోరుదా? ముట్టుకోరు ఎవరు?
ముట్టుకుంటారా?
ముట్టుకోరు. నడు.
ముట్టుకుంటారా?
బిడ్డ,
ముట్టుకుంటావా?
నడు.
ముట్టుకుంటావా? నా మందు ముట్టుకుంటావా?
Minutes later.
అరే ఏందా మంట పెట్టి
ఎవడు పెట్టిండ్రా?
ఛీ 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 ఛీ, ఒక్కడికి డిసిప్లిన్ లేదు. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
మనకెందుకు రా, ఎవడో తాగుతున్నా మనకెందుకు చెప్పు.
మళ్ళీ వీడియో మధ్యలో వచ్చేస్తే పడేసారు.
ఎవడో తాగి పెట్టి మర్చిపోండి. అరే నీ అమ్మ తువ్వలు పెట్టేస్తారేం రా.
నువ్వు ఎవరైనా చూస్తే నువ్వు నేను తాగుతున్నావు అనుకుంటారా?
పడేసేయి వద్దు, గలీజ్ ఉంటుంది. మనం తాగినా అనుకుంటారు మళ్ళా.
ఏది? ఆయన ఎవడన్నా చూస్తే గలీజ్ ఉంటుంది.
అవన్నీ పడి చిప్సులు గిప్సులు అవన్నీ ఎందుకు పెట్టున్నావు? ఓకే, ఇంట్రొడక్షన్ ఇస్తున్నాం. దా కెమెరా స్టార్ట్ చేసేద్దా? కెమెరా స్టార్ట్ చేసినా? చలో దారా బాబు, ఇంట్రొడక్షన్ చేద్దాం. హలో, రెడీయా? రెడీయా? రెడీ. ఇంట్రొడక్షన్ రికార్డింగ్ పెట్టుకోండి.
రికార్డింగ్ కొట్టు, నా దాంట్లో పెట్టాను మళ్ళా అయిపోతుంది.
నేను దాంట్లో అరే ఎప్పుడన్నా కరెక్ట్ చేసినారా ప్రాంక్ మనం ఎప్పుడన్నా?
మేము చేస్తే వేరే లెవెల్ ఉంటుంది.
సరే,
స్టార్ట్.
రెడీయా?
3 2 1 start.
So welcome back to Pareshan Babbu.
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే imran Anna మీద బోరాన్ ప్రాంక్ చేస్తున్నాం చూడు.
బేబీ అని కూడా ఉంటాయి.
బోరాన్ ప్రాంక్ రా.
అలాగే ఇదైతే బొరాన్ గిరాన్ imran Anna బేగి కొట్టేసిన అనమాట.
బే కాదురా, బోరాన్ ప్రాంక్ అని చెప్తున్నాను.
అన్నో మళ్ళీ బే కాదా అంటున్నావు.
వీడియోలో మజాక్ చేస్తే ఏం రా, ఎప్పటికి అట్లనే చేస్తా. సో ఇమ్రాన్ అన్నకైతే నెక్స్ట్ లెవెల్ ఇక మేము చెప్పాము, అంత పెద్ద ఫ్రాంక్ అయితే చేస్తున్నాం. ఇప్పటి వరకు ఎవరు చేయలే, Babbu గారు నేను కలిసి అయితే చేస్తున్నాం అంటే వేరే లెవెల్.
నేను లేనా?
సరే, నీదే ప్లాన్.
అనిల్ తీరా ప్లాన్ మరి మనది కాదు.
నాదే ఎందుకు ఆడను?
మంచిగా వస్తే నీదాను, మంచిగా రాకపోతే మాదాను.
మరి అంటే ఇప్పుడు
ఈ పద్ధతి కాదురా భయ్.
సరే, సో గైస్
ప్రాంక్ సక్సెస్ఫుల్ అయింది అనుకో,
ఇమ్రాన్ నాకు ఫోన్ చేస్తే చెప్పినా వస్తున్నా మాట.
బాగానే ఎక్స్ట్రా.
అరే వీడియో రా
అంటే అన్న అంటే రెస్పెక్ట్
లేదా?
వీడియో చేద్దామంటే ఇట్లా మాట్లాడుతున్నా.
అవునా బాబు, అది గలీజ్ చేస్తున్నారా భయ్? ఏమైందో నువ్వు?
నా మీద కాదురా, అన్న మీద చేసామంటున్నా నేను, అర్థమైంది?
నీకు ఎన్నిసార్లు చేసింది మీద అన్న, మళ్ళీ ఏందిరా భయ్ నీది?
మీరు వచ్చాక ఫిజికల్ గేమ్స్ మానేసంగా అష్టాచమ్మ తొక్కుడు బిల్ల అంతా లాంటి ఆటలు ఆడుతున్నాం అంతే.
నేను కాల్ మీరు చేసుకోండి ఈరోజు.
ఏం చేసుకునే ఏం చేసుకునే మజా ఉండదురా. నువ్వు ఉండి అన్న ఉంటే అన్నకి ఇప్పిస్తే వీడే మజా వస్తుంది. అందుకే అంటున్నా నేను.
నువ్వు చెప్తేనే కదరా మేము చేసేది. చెప్పు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఏమైనా గుర్తొచ్చింది?
అరే మందు చూడు, సాకవు మందు చూడు.
అరే మందు ఎక్కడ ఉందా? అరే
కళ్ళు తాగి గంతేస్తాం, సరా తాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే.
మందు ఎవరు పారి?
మాకు తెలియదు.
అంటే నువ్వు ఇక్కడ ఉన్నావు.
ఎవరు? మేము ఇప్పుడు వచ్చినాం
అంకుల్. మీరు తాగుతుర్రా?
అరే రెండు గ్లాసులు ఉన్నారు కదా ఇక్కడ.
రెండు గ్లాస్ ఉంది, బాటిల్ ఉంది. ఎవరు పారేసింది అది?
మేమే.
ఎందుకు?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
తాగుతున్నా. అయ్యా అంకుల్ ఆగు ఆగు, ఎందుకు కొడుతున్నారు? తాగుతున్నా
ఎందుకు కొడుతున్నా అంటే?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
లే భయ్, అక్కడ ఉండి నువ్వు ఎందుకు వచ్చినావు ఈ సందులా?
అరే
ఈ సందులో ఎందుకు వచ్చినావు నువ్వు?
ఆయన
ఆయన పారే చెప్పినా నువ్వు?
ఎవరు? నేనేం చెప్పలే, వాడే పడేసిండు. ఏ ఇగో ఈడు పడేసిండు. నేను కాదు. అరే నేను కాదే.
నిన్నే నమ్మి చేశానే నేరం.
అరే నేను కాదు Babbu గాడంటే ఎవరు
అనుకున్నా? అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నువ్వు ఎందుకు పారేస్తున్నావు నువ్వు?
అరే అంకుల్ నాకు ఆయన పడేమన్నా ఆయన ఆయన
ఆయన ఫాన్సీ చేసుకో
చచ్చిపోతా. ఆయన చెప్పిండు అంకుల్, నేను చేసేస్తా.
అరే
ఆయన పడేసి నేను పడేలే, ఆయన పడేసిండు.
సందులో ఎందుకు వచ్చినావు?
మేము వీడియో దీనికి వచ్చినాం.
వీడియోకు చూడాలి అది. ఇక్కడ ఉంటే నువ్వు ఎందుకు పారేసినావు? నువ్వేం లాభం?
ఒకసారి ఆయన చెప్పు.
నువ్వేం లాభం అయింది అది? ఇట్లా నువ్వు ఇట్లా.
అంకుల్ ఆగు. ఈయన చెప్పిండు అంకుల్, ఏం కాదు అంకుల్. ఈయన
నాకేం తెలియదు.
అంటే
నేను బోలా నేను అప్పటికి చెప్తున్నా. నువ్వు పడేయకురా, అంకుల్
అరే
కరెక్ట్.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
ఇగో నేను చెప్పలే, నేనేం చెప్పలేను. అరే ఆగు బాబాయ్, చెప్పింది నేను.
మందు తీసుకురా. అరే
నా కొడుకు. అరే ఎవడు పడేసి మీరు చూసిర్రా? అరే అరే పిచ్చోలా ఇలా. అరే
నేను కాదు అంకుల్, నేను అబద్ధం చెప్తానా? అబద్ధం పడేసి
మోసం చేస్తివే నన్ను నువ్వు.
అంటే వాడు చెప్పి నమ్ముతావా?
అంకుల్ నేను అబద్ధం చెప్తానా?
అరే నువ్వు అబద్ధమే చెప్తావు.
రాయి ఉందా ఇక్కడ?
అవును బాబాయ్ రాయి చెప్పు.
మాట్లాడు. ఇప్పుడు వేసేస్తా బాబు.
అరే
మామూలుగుండదు మచ్చ, మనం చేసినమంటే రచ్చ.
ఇది రెండు రాయి ఉందా?
ఆ రెండు రాళ్ళు నేను తీసిన.
ఒక బాటిల్ ఉందా? రెండు చీజ్ ప్యాకెట్ ఉందా? నువ్వు ఈ సందులో ఎందుకు వచ్చినావు అని చెప్పు.
మేము వీడియో
ఈయననే పట్టుకొచ్చిండు.
పక్కన జరిగి వెళ్ళిపోవాలి.
ఎందుకు పడేసావు?
అరే ఇదిగో వీడు. అరే
నా డబ్బులు నాశనం చేసి ఫుల్ బాటిల్ అది.
నేను ఎందుకు పడేస్తా?
ఫుల్ బాటిల్
ఏమన్నా బాటిల్ పడేసుకున్నా
కాదు, వీడికి మందు వాల్యూ తెలియట్లేదు.
బాధలన్నీ తీర్చేదే రాబారు, మందు దాగకుంటే నడవదు సర్కారు.
తాగిపి.
మందు ఆపి నేను పడేసిండా? నాకెందుకు
నువ్వు
అరే నేను పుట్టాలేనంటే వాళ్ళు చెప్పి నమ్ముతావా?
ఎవరు చెప్పింది భయ్?
వాళ్ళకి అడుక్కో, నాకేం సంబంధం? నేను రమ్మంటే వచ్చి నాకేం తెలియదు.
నేను వద్దని చెప్తానంటే కూడా
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఇటువంటి అబద్ధాలు మాట్లాడి ఈ చేస్తే
లైఫ్ లో నీకు పెళ్లి కాదు.
బాబాయ్ నువ్వు నా దగ్గర రాకరే. అరే ఆగురా. ఇగో నువ్వు అరే ఆగు.
రారా నువ్వు ఇట్రా.
అరే బాబాయ్ నాకేం సంబంధం లేదు, వాడు పడేయమంటే పడేసిన, మాకేం సంబంధం లేదు, నాకేం తెలియదు.
నువ్వు వడ చెప్తున్నావు లేవు?
ఎవరు ఎవరు?
నువ్వు.
నేను పడేలే.
లేలే, నువ్వు చెప్పుంటే
ఎవరు పడేసిర్రు? వాడు చెప్తే మాకేం సంబంధం లేదు. వాడు అనిల్ గాడు.
పారే పారే ఎవరు చెప్పింది?
వీడే.
ఎవరు పడేసారు? ఎవరు పడేసారు?
అరే అరే అబద్ధాలు ఎందుకు చెప్తున్నావే? ఎవరు పడేసిండ్రా? ఎవరు పడేసిండ్రు? కొడుతున్నాను, పడేసిండ్రు. పడేలే. అరే అరే
అరే
వానికి అడుగు, వానికి అడుగు. అంకుల్ ఏమైంది అంకుల్?
లేదు నువ్వు పారే చెప్పినావు.
నేను ఎందుకు చెప్తా అంకుల్?
చూసుకోమని చెప్తే చూసుకో.
వాడు వాడేమన్నాడు? వానికి అడగండి. వాడే తీసుకొచ్చిండు, వాడే తీసుకొచ్చిండు, వాడే తీసుకొచ్చిండు. అడుగు, వానికి అడుగు, వానికి అడుగు.
ఆయననే వాడేసి పోతున్నా అంకుల్, ఓటకురి.
వాడు వాడొచ్చు, వానికి అడుగుతున్నారు.
అరే నువ్వు
అరే గుద్దుతా మరి.
నాకేం తెలియదు, నాకు సంబంధం లేదు.
ఇదిగో చెప్తున్నాడు.
ఆయన వాడేమన్నాడు, ఆయననే వాడేసిండు. ఆ రెండు రాళ్ళు ఉండే, అవి తీసి పక్కన పెట్టినా. మందు అయితే ఆయన వాడేసిండు.
నేనైతే నేను ఏం ముట్టలేను బాబాయ్, నేను
మందు పడేసింది.
మందు వాడేసింది ఆయన.
అరే నువ్వు చూసినావా రా?
చూసినా, నేను చూసినా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మందు ఎట్లా పడేస్తావు?
నేను కాదు బాబాయ్, పడేసింది అగో ఆడు.
ఏరా భయ్, నాకు చీప్ ఎందుకు తాగిపించినావు?
చీప్ కాదా? చీప్ కూడా లేదు ఇప్పుడు.
చీప్ కూడా లేకుంటే, చీప్ తీసుకోలేకుంటే ఈ గొడవలు ఎందుకు వస్తాయి?
చీప్ కూడా లేకుండా చేసి
చీప్ లేకుంటే
ఇవే క్లాస్లా?
జింగిడి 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 జింగిడి.
ఏ గొడవలు
వాడే అని తెలుసు, ఏడ పడేసినావు అని తెలుసా? వానికి అడుగు, వానికి అడుగు.
కొంచెం కొంచెం ఉంది అందులో.
అగో వాడు తల్లేసి, మళ్ళీ తల్లేసి.
ఉన్నది పడేసి.
అలా పారే.
నేను పడేలే.
అరే
ఆగు, ఆగు, అడుగు, ఆగు.
ఏ,
అదే మాట్లాడవద్దు.
అంకుల్ రెండు రాళ్ళు
పక్క జరగ బాలకం. నువ్వు పారేసిన చెప్పిన ఎవరు? పారేసిన చెప్పిన ఎవరు?
ఈయననే.
నాకు పోవద్దు.
నువ్వు లే.
పక్క
నువ్వు లే.
అరే
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నేను ఏడుకోతలే, నేను ఏడుకోతలే.
ఇక్కడ ఉండు.
చెప్పు.
నాకు
మాట్లాడుతున్నావు ఒక్కరు.
అసలు ఏం జరిగింది అడుగు.
నువ్వు ఏం జరిగింది చెప్పు.
చెప్తున్నావు.
ఏం జరిగింది?
ఏం జరిగింది చెప్పాలా? మందు రెండు.
నువ్వు ఉండు బే. ఏం జరిగింది చెప్పు.
నువ్వు గల్లీడు చెప్తా, గల్లీడు చెప్తా.
లే. నేను చెప్తా.
ఏతుగా నీడు. నేను కాదు.
నా పార్టీని నాశనం చేసినావు.
ఈయననే, ఈయననే.
చూడు
నువ్వే
అంటే వాడు చెప్తాను, వాడిని పట్టుకో, వాడిని అడుగు.
ఈయననే చెప్పిండు.
చీపు ఎవరు తీసుకొచ్చింది?
నాకు తెలియదు బాబాయ్.
తెలియదు లేకుంటే నువ్వు 5000 బియర్ తాగుతావు.
తెలియదు. నేనేం తాగుతా?
5000 బియర్ తాగుతావు. 150 150.
ఓసి తాగుతావు.
తాగలే.
అరే
మీరు అప్పటి నుంచి పడేసిర్రు అనుకుంటారా? తాగిండు రెండు.
అరే
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
ఎవరు తాగిండో వాడు పడేసిండు చెప్పు. బాబాయ్ మనకేం సంబంధం లేదు, అర్థమైందా?
చీప్ క్వార్టర్ ఎవరు తీసుకొచ్చింది?
ఆపేస్తావా?
నేను తీసుకోలేనంటే
చీప్ క్వార్టర్ ఎవరు తీసుకొచ్చింది చెప్పు నాకు.
నాకేం తెలుసు, ఈడు ఉంటే వాడు పడేసిండు అంటున్నా.
ఊరు
అరే నేను తాగుతానా నేను? అరే బాబు
అరే
పడేసిండే.
నువ్వు తాగినవా లేదా?
అరే నేను తాగుతానే.
తాగిందా లేదా?
అరే నేను తాగలేదే.
తాగిందా లేదా?
ఎందుకు తాగినావు? అరే తాగినావు?
ఎవరు?
నువ్వు.
నేను తాగలేను వాడు చెప్పు. అరే అరే బాబు చెప్పు బే.
లేదు, నువ్వు ఇక్కడ మోటార్ సైకిల్ ఆపి తాగేసినావు.
అరే నేనేం తాగుతాను? హుషారు చేస్తున్నావు. చెప్పు. పిలిచింది ఎవడురా? పిలిచింది ఎవడు?
వాని మీద పోతే కొడతా మరి. నువ్వు తాగినవురా?
నేను తాగలేనే.
నువ్వు తాగినవా?
అరే వాసన వస్తుంది.
ఎవరు? నాకెందుకు అసలు నేను తాగినా?
నువ్వు తాగినవురా?
అరే నేను తాగలేనే.
అరే నువ్వు తాగినవురా?
అరే వాళ్ళు తాగిరట్ట నీ అమ్మ నడు నా బండిరా.
తాగినా?
నేను తాగలే బాబాయ్.
తాగిండు. తాగిండు.
వస్తుంది.
అరే తాగి నువ్వు నీ వాసన నీకు వస్తుంది, నాకెందుకు వస్తుంది పిచ్చోని?
ఏం
పోతా తాళమి నేను పోతా. తాళమి తాళమి కడి తాళమి.
అంకుల్ అంకుల్ పోతుండు తాళం నేను పట్టుకున్నా.
బాబాయ్
నేనుంటే కోసేస్తా చూస్తే
చూసావా?
లేవు అప్పుడు లేవు.
లెక్కలు అన్ని తేల్చాలా నా తిక్కను చూడు ఇయ్యాలా.
అరే నా మందు నాకు దాపిరా.
అరే నేను పడేస్తా కదా, నేను దాపియానికే వానికి అడుక్కోండి మీరు. నేను పడేయాలని నేను పడేసి మీరు చూసావా? ఎవరు? నేను రాను.
పడేయలేడు, తాగిండు.
అరే బండి తాళం మీరా బండి పోతా.
అంటే నన్ను ఇరికించి మళ్ళీ
అరే పక్కన
నేను రాను, నేను పడేయలే, నాకు తెలియదు. చెప్పు చెప్పు ఆడికి చెప్పు.
అరే అయినా మీ తమ్ముళ్ళు మందు ఎలా తాగలరు?
ఇటు
చీ చీ చీరను నీచి
మా మందు తాగుడేందిరా నువ్వు?
అరే ఎట్లా బే?
చీ, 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 చీ.
అరే రాయి
ఇంత గలీజు బుద్ధారా
నేను
అరే నేను తాగలేనే నాయనా, నేనేం తాగుతా? ఇగో బాబాయ్ నేను జరిగింది చెప్తా. జరిగింది
జరిగింది ఏం చెప్పాలా? ఇక్కడ రెండు గ్లాసులు ఉన్నాయి, తీసుకొని తాగు.
అరే నీ అరే చెప్పా మీ ఆయన చూడ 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 కొడుతున్నా. అరే చెప్పింది అంటే చూడు.
నా మందు నాకు కావాలరా, నువ్వెట్లా తాగినవురా?
బాధలన్నీ తీర్చేదే రాబారు, మందు దాగకుంటే నడవదు సర్కారు.
అదే మందు మాకి.
అంత పైసలు లేవు, నేనేం తాగిస్తా? నేనేం తాగినా? నేను పడేసిన నేను అరే ఏం రా, ఎవడు పడేసిండు?
పైసలు లేని పక్కన
ఎవడు పిలుచుకొని వచ్చింది? అరే పిలుచుకొని వచ్చింది వాళ్ళే.
బట్టలు
అరే ఆగు, బట్టలు ఎందుకు ఇప్పేస్తావు? నేను పడేసి నువ్వు చూసావా? అరే చెప్పురా Babbu. పడేసింది.
తాగి కొట్టిండు.
అరే
ఇప్పుడు పిల్లల మాటలు నమ్ముతారా?
మా గిలాస్ రెండు పెట్టి రెండు తాగేస్తావు.
అరే తాగలేనే పిచ్చా. నేను నాతో పైసలు లేవు. నేను
మందు తేవద్దా? మందు వద్దా?
ఏమైంది? ఎవరు పారేసింది?
పారేలు ఎవ్వరు, ఈయన తాగిండు.
మత్తుల మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా.
అరే అబద్ధాలు ఏం చెప్తున్నావు రా? నేను తాగినారా? నేను తాగుతున్నారా? పిచ్చోడా? చూసావా? అరే బాబు జరిగింది చెప్పు.
అంకుల్ తాగి ఎక్కువైపోయి
అంకుల్.
ఆయన ఆయననే తీసుకుని తాగిండు. నేను ఎందుకు చెప్తా?
బాబాయ్, దాగి చెప్పిందా?
నాకేం చెప్పలే, తాగలే బాబాయ్. వాడు ఇట్లా వచ్చి పడేసిండు, వీడు పడేసిండు.
నువ్వు కొట్రా.
అరే తాగినారా నేను పిచ్చోళ్ళకా? ఎట్లా కొడుతుంది ఇగో చుంపలు వచ్చినట్లు ఎట్లా ఇగో చూడు ఇగో.
తాగావు, ఏం మాట్లాడుతున్నారు?
వాటరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది.
ఆయన మందు ఆయన కంటే ఇచ్చే.
మందు కావాలి.
ఎవరు నేను ఒక్కరిని ఇయ్యాలా?
ఇద్దరు కలిపి
ఇయ్యమను మరి.
నా దగ్గర నాకెందుకు ఇస్తా?
తాగిపిస్తే తాళం చేయిస్తా, లేకుంటే అనుకుంటా నేను.
ఎవడు పడేసిండు?
అక్కడ
నేను సగం ఇస్తా అంటున్నా, వాడిని అడగొచ్చుగా సగము.
ఏం చెప్తా?
సగం నేను ఇస్తా, సగం నేను ఇస్తా.
షాప్ ఏం చెప్తా? అదే ఇది పెట్టు, నేను సాయంత్రం ఇచ్చా, ఇది పెట్టుకో.
సగం నేను ఇస్తా అంటున్నా. సగం పైసలు నేను ఇస్తా, సగం పైసలు అంత తీసుకో.
సగం పైసలు నువ్వు, సగం పైసలు
అవును, నేను ఎందుకు ఇస్తా? అది తాగింది రెండు అయినా.
పారేషన్ ఎవరు బే?
పారేలే, రెండు తాగిండు.
ఏ, హుషారు చేస్తున్నావా?
పారేషన్
పారేలే, నేను చెప్పలే. తాగిన తాగిన
ఆడే చెప్పిండు.
ఆడు చెప్పాడు.
పాడేసింది ఆడే.
అన్నాడు. తాగినా అని చెప్పకు, పారేసినా అని చెప్పని చెప్పిండు.
అరే
జింగిడి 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 జింగిడి.
డబ్బులు
ఇస్తా, సగం తీసుకో.
నువ్వు ఫస్ట్ ఈ తర్వాత
ఎంత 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 ఎంత
ఎంత అంటే 250 కావాలి. 125, 125. చీప్ దాగు నేను.
నేను ఇయ్య. నా దగ్గర లేవు, ఎందుకంటే నేను తాగలే. ఆయన తాగిండు అంకుల్, ఆయన అడుగురి.
అంకుల్ నువ్వు సగం పైసలు అంటే సగం పైసలు కడతానా? నువ్వు మళ్ళీ నాకెందుకు కడుతున్నావు నువ్వు?
సగం పైసలు ఇచ్చేసి వెళ్ళిపో.
ఏ! పిచ్చ ఏ! కథలు పడుతున్నా. ఏ! ఫోని ఫస్ట్ ఫోని. ఏ! పడేసి నువ్వు చూసావా? చూసావా? అయితే ఫోని.
నేను
అరే ఫోని ఇయ్యే. ఎవరు కొట్టేసినా?
నువ్వు
పాత మనిషికి ఇక్కడ తీసుకొచ్చి తాగేసి పాకెట్ తీసుకుంటున్నది. పాకెట్ కొడుతున్నావు.
ఎవరు కొడుతున్నా? ఫోని ఫస్ట్. ఫోన్ ఇయ్యని ఫోని.
పోలీసుల దగ్గర పోతాను.
అరే ఫోని ఫోని ఇయ్య నువ్వు ఫోని
పోలీసు దగ్గర.
పట్టుకో పట్టుకో.